Hi friends, welcome back our channel. నేను ఈరోజు prakasam జిల్లా kanigiriలో ఉన్నా. అయితే ఇది kanigiri వచ్చేసి ఒక మండలము, దాంతోపాటు అసెంబ్లీ స్థానం నియోజకవర్గం కూడా. kanigiriలో లేదా kanigiri ఒక ప్రాముఖ్యత, ఇంతకుముందు ఈ kanigiriని పరిపాలించినటువంటి రాజులు ఎవరు, kanigiri కొండ యొక్క ముఖ్యమైన విశేషాలు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో దాని గురించి మాట్లాడదాము. విత్ కొండలతో సహా నేను ఆ ఏరియా ప్రాంతం అంతా వీడియోతో సహా నీతో మాట్లాడతాను. అయితే ఇప్పుడు kanigiriలో డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, kanigiri చుట్టుపక్కల ప్రజలు వాళ్ళ జీవన విధానం దేనిపై ఆధారపడి ఉంటారని మనం తెలుసుకుందాం. అయితే kanigiriలో వచ్చేసి industrial growth area development zero, ఎటువంటి ఇండస్ట్రియల్ ఏరియా అనేది kanigiriలో లేదు. దాని తర్వాత IT sector అంటారా ఇంకా జీరో, శుద్ధంగా లేదు. అయితే ఈ ప్రజలు ఎలా ఉంటున్నారో వాళ్ళ జీవన విధానం ఏంటంటే వ్యవసాయం, బేల్దార్ పనులు, దాంతోపాటు చిన్న చిన్న రెడీమేడ్ షాపులలో వర్కులు, ఫార్మసీ షాపులలో వర్క్, కూరగాయలు, ఇటువంటి జీవన విధానం అనేది kanigiriలో ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కొంచెం కొంచెంగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా అని మనం చెప్పచ్చు. ప్రస్తుతానికి మన kanigiri నియోజకవర్గానికి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన పరిపాలనలో పర్వాలా కొంచెం బాగా డెవలప్ అయింది. బిఫోర్ డెవలప్గా ఉంది, ఇప్పుడు రోజు రోజు కాస్త డెవలప్ చేస్తూ ఉన్నారు. తర్వాత kanigiriలో వచ్చేసరికి మెయిన్ ప్రాబ్లం వచ్చి తాగునీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బోర్ లెవెల్స్లో వాటర్ అనేవి ఉండవన్నమాట. సో సాగర్ వాటర్ కావచ్చు, ఈ సాగర్ వాటరే మేబీ, ఇంకా సాగర్ వాటర్ ఉండే వాటర్ సోర్స్ ఆఫ్ వాటర్ లేదనమాట. ఆ వాటర్ తాగేదానికి ఉపయోగించుకుంటారు. గ్రౌండ్ వాటర్ లెవెల్ చాలా తక్కువ ఉండడం వలన అన్నిటికీ అది ఉపయోగించుకుంటారు. ఇది ఓవరాల్గా kanigiri యొక్క విశేషాలు. రైల్వే స్టేషన్ అనేది ఏం లేదు, బస్ స్టాండు, పోలీస్ స్టేషన్, ఇంకా మిగిలిన గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా మన kanigiriలో ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఎవరికైనా వేరే నియోజకవర్గం గురించి కానీ లేదంటే ఏదైనా మండలం గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను దాని గురించి మీకు డెఫినెట్గా నేను ఒక వీడియో చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you all of you. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. ఫుడ్ గురించి కానీ ట్రావెల్ గురించి నేను చాలా వీడియోలు చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే లోపల వెళ్ళి చూడండి. మీకు ఏదైనా కావాలన్నా కూడా దాని గురించి నేను ఖచ్చితంగా చెప్తాను.